హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ముఖ్యంగా పెండింగ్ DA PRC అరియర్స్కి సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా ఒక స్పష్టమైనటువంటి అవగాహన, పూర్తి వివరాల కోసం వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. గత కొన్ని సంవత్సరాలుగా మనందరం కష్టపడి పనిచేస్తూ ఉన్నప్పటికీ మన హక్కుగా లభించాల్సినటువంటి డిఏ అరియర్స్ మాత్రం ఇంకా ట్రెజరీలోనే అడ్డంకులు ఎదుర్కొంటూ ఉన్నాయండి. ఈ క్రింది వివరాలు చూస్తే పరిస్థితి ఎంత క్లిష్టంగా ఉందో అందరికీ కూడా అర్థమవుతుంది. ముఖ్యంగా రెండు వేల పద్దెనిమిది జూలై మూడు బిల్లులు ట్రెజరీకి పంపించారు, కానీ ఇప్పటి వరకు రాలేదు. ఇక రెండు వేల పంతొమ్మిది జనవరికి కూడా మరో మూడు బిల్లులు ట్రెజరీలో పెండింగ్లోనే ఉన్నాయి. ఇక అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది జూలైకి సంబంధించి ఈసారి బిల్లు అయితే పెట్టడానికి కూడా అవకాశం ఇవ్వలేదు. ఇక రెండు వేల ఇరవైకి సంబంధించిన జనవరి అరియర్స్ కూడా ఇంకా పెండింగ్లో ఉన్నాయి. రెండు వేల ఇరవై జూలై అరియర్స్ కూడా ఇదే పరిస్థితి కొనసాగుతుంది. ఇక రెండు వేల ఇరవై ఒకటి జనవరి కూడా అరియర్స్ పెండింగ్లో ఉన్నాయి. రెండు వేల ఇరవై ఒకటి జూలై ఇంకా ట్రెజరీలోనే ఆగిపోయి ఉన్నాయండి. ఇక రెండు వేల ఇరవై రెండు జనవరి కూడా చెల్లింపులు లేవు. రెండు వేల ఇరవై రెండు జూలైలో కూడా అరియర్స్ పెండింగ్లో ఉన్నాయి. రెండు వేల ఇరవై మూడు జనవరి ఇంకా రాలేదు. ఇక రెండు వేల ఇరవై మూడు జూలైకి సంబంధించి కూడా ఇదే కథ అయితే నడుస్తుంది. అదేవిధంగా మొత్తం పదకొండు డిఏ అరియర్స్ అంటే రెండు వేల పద్దెనిమిది జూలై నుండి రెండు వేల ఇరవై మూడు జూలై వరకు ఇప్పటి వరకు కూడా చెల్లింపుల కోసం ఎదురు చూస్తూ ఉన్నాయండి. ఇప్పుడు ప్రకటించిన రెండు వేల ఇరవై నాలుగు జనవరి డిఏ ముందు ఉన్నటువంటి పదకొండు అరియర్స్ ఇప్పటికీ బకాయిలుగా అయితే మిగిలిపోయి ఉన్నాయి. ఇక ఇప్పటికైనా సంతోషం, ఉద్యోగులు సంఘాలు ఇప్పుడు ఐక్యంగా నిరసన తెలుపుతూ ఉన్నారు. ఇది సరైన సమయం అండి. ప్రజాస్వామ్య ప్రభుత్వం అధికారంలో ఉన్న ఈ సమయంలో మన హక్కులను గట్టిగా డిమాండ్ అయితే ఖచ్చితంగా చేయాల్సిన పరిస్థితి అయితే ఉంది. అంతేకాకుండా పదకొండవ PRC అరియర్స్ గురించి కూడా మరవకూడదు. గతంలో ప్రభుత్వం రిటైర్మెంట్ సమయానికే చెల్లిస్తాం అంటూ జీవో ఇచ్చింది, కానీ ఇది న్యాయంగా సరైనదైతే కాదండి. అందుకే దీని మీద కూడా మనం పోరాటం అయితే ఖచ్చితంగా చేయాలి. ముఖ్యంగా అన్ని పెండింగ్ డిఏ అరియర్స్, పదకొండవ PRC అరియర్స్, ట్రెజరీలో నిలిచిపోయిన బిల్లులు అన్నింటినీ కూడా తక్షణమే విడుదల చేయాలండి. ఇప్పుడు ఉన్న ప్రజాస్వామ్య ప్రభుత్వ కాలంలోనే సాధించుకోగలం. మన ఐక్యతే మన బలం, ఉద్యమం కొనసాగిద్దాం, హక్కులు సాధిద్దామని చెప్పి ప్రభుత్వం అయితే.